రాష్ట్ర ప్రగతికి కూటమి ప్రభుత్వం బాటలు వేస్తుందని ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా kondapalli municipality co-option సభ్యుల ఎన్నిక ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన పాల్గొని సభ్యులను అభినందించారు. చైర్మన్ చిట్టిబాబు, ఇన్ఛార్జ్ కమిషనర్ వెంకటరత్నం ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించగా టీడీపీ నుంచి మాబు సుబానీ, జనసేన నుంచి ఎర్రంశెట్టి సాంబశివరావు, బీజేపీ నుంచి షేక్ నగీనా ఎన్నికయ్యారు. kondapalli municipality పరిధిలోని ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించాలని సభ్యులకు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ సూచించారు.
గాను తెలుగుదేశం ఒకటి, జనసేన ఒకటి, బీజేపీ ఒకటి, ముగ్గురికి మూడు పార్టీలకి ఇవ్వడం జరిగింది. kondapalli municipality దురదృష్టవశాత్తు 4.5 సంవత్సరాల పూర్వం ఎన్నికలు జరిగిన కోర్టు వివాదాల కారణంగా బాడీ ఏర్పడి కేవలం 4 మాసాలు అయింది. సరే, ఇంకా మళ్ళీ రాబోయే ఎన్నికలకు 3 నుంచి 4 మాసాల సమయం ఉంది. పాలకవర్గం ఇంకా పూర్తిగా కుదురుకోలేదు, అధికారులు బదిలీలు, రకరకాల వ్యవహారాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఎందుకంటే పాలకవర్గం ఏర్పడి వాళ్ళు దృష్టి పెట్టి పాలకవర్గం వాళ్ళ వెనక నేను అండగా ఉండాలని చెప్పి అనుకున్నాను. సరే, కొంచెం సమయం కూడా దగ్గరకు వచ్చింది. మళ్ళీ వాళ్ళతో పాటు ఇక ఖచ్చితంగా ఈ ప్రతి 10 రోజులకి 15 రోజులకి వాళ్ళ పాలకవర్గం వాళ్ళ సమావేశాలు వాళ్ళు ఏర్పాటు చేసిన కౌన్సిలర్లతో నేను సమావేశం ఏర్పాటు చేసి డిఎంఎఫ్ నుంచి కూడా మున్సిపాలిటీకి మున్సిపల్ నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులే కాకుండా డిఎంఎఫ్ నుంచి కూడా 5 కోట్ల రూపాయల నిధులు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అట్లాగే సిఎస్ఆర్ గ్రాంట్ కూడా వచ్చి అది కలెక్టర్ దగ్గర ఉంది, దానికి ప్రతిపాదనలు ఇప్పుడు పంపించాలి. కాబట్టి త్వరలో కౌన్సిలర్లు అందరినీ కూర్చోబెట్టి వాళ్ళ అభిప్రాయం ప్రకారం వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ఏం పనులు ఉన్నాయో ఖచ్చితంగా ఒక్కొక్క వార్డుకి 25 లక్షలకు తక్కువ లేకుండా 40 లక్షల రూపాయల వరకు ఎమ్మటే వచ్చే 10 రోజుల్లోనే 15 రోజుల్లోనే వాళ్ళ దగ్గర నుంచి ప్రతిపాదనలు తీసుకొని అయ్యే అభివృద్ధి పనులు ఈ పాలకవర్గ సభ్యులతోనే ఆ వార్డులో చేయించినట్టుగా చర్యలు తీసుకుంటాను వీళ్ళతో. ఎందుకంటే సమస్యలు అనేక ఉన్నాయి. ముందు పారిశుద్ధ్యం, అట్లాగే వీధి దీపాలు, మంచినీళ్ళు ఇవన్నీ సకాలంలో అందించడం తప్పకుండా ఇవన్నీ కూడా పాలకవర్గం చైర్మన్ గారు అట్లాగే వైస్ చైర్మన్లు సభ్యులు కూడా బాధ్యత తీసుకొని చేస్తారు. త్వరలో అన్ని సగం ముగ్గురు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.